అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారోల్లా అందరూ మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నానోల్లా. మీ కొరకు ఇలా కూడా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. ఆలస్యం చేయకుండా మొదలు హెడ్లైన్ జరూరి. నేను మొదగాల వార్త తయారు పెట్టుకుంటా. కరెంటోళ్ళ మీద ఇయ్యద్దు కంప్లైంట్లు, ఉల్టా మన మీదనే వేస్తుర్రు కేసులు. నచ్చిన మందు అమ్ముతలేరట వైన్సోళ్ళు. ప్రజాపాలనల మందుబాబులకు ఎన్ని కష్టాలు. సికింద్రాబాద్ అల్పా హోటలోళ్ళ భాగోతం. డేట్ అయిపోయిన మాలు కుళ్ళిన మాంసమే అలా రెసిపీ రహస్యం. ఎటన్నా పోయి వచ్చినప్పుడు సికింద్రాబాద్ స్టేషన్లో దిగంగానే అల్పా హోటల్లోకి పోయి చాయనో సమోసానో బన్నో గిన్నో తినంది ఎవ్వరు రారు. మరి గంత పేరు పోయిన హోటల్ అంటే ఎంత నీట్గా మెయింటైన్ చేయాలి ఏం కథ. కానీ అలా భాగోతం ఎట్లున్నదో చూడుర్రి. ఇది the great Secunderabad Alpa hotel భాగోతం. డేట్ అయిపోయిన డబల్ రొట్టెలు, వారాల తరబడి ఫ్రిడ్జ్లో పెట్టి కుళ్ళిపోయిన మాంసము, వట్టిపోయిన మురిగిపోయిన అల్లం ఎల్లిగడ్డ మసాలాలు, డేటు లేకుండా డబల్ రొట్టెల ప్యాకెట్ల అమ్మకాలు, ఈగలు బొద్దింకలు తిరుగుతున్న కిషను, ఒక్కటారొండా అలా సక్కదనం చెప్పేదందుకు. ఫుడ్ సేఫ్టీ వాళ్ళు చెకింగ్ చేస్తే అల్పా హోటల్ భాగోతం అంతా బయటపడ్డది. మరి తీసుకునే పైసలు ఏమైనా తక్కువ తీసుకుంటుర్రా? ఫుట్పాత్ మీద తింటే పురాగా మంచిగుండదని పెద్ద హోటళ్ళకు పోతే గిట్లా చేయొచ్చునా? జనాల ఆరోగ్యాలంటే పట్టి లేదు. మరి పోయేటప్పుడు ఇట్లా సంపాదించిన పైకం పట్టుకొని పోతారా ఎట్లా? గింత అధ్వానమా అని తిట్టుకుంటారు ఈ సంగతి తెలిసిన అల్పా ఓటర్ కస్టమర్లు. అమ్మో, మిగిలిన కరెంటు పోతుందా? అయితే కరెంటు వాళ్ళని తిట్టుకుంటుర్రా? అట్లా తిట్టుకోకుర్రి. సోషల్ మీడియాలనైతే కరెంటు పోయిందని పోస్టులు పెట్టకుర్రి. కరెంటు పోయిందని పోస్టులు పెడితే కరెంటు వాళ్ళు పోలీసు వాళ్ళకు చెప్తారు, పోలీసు వాళ్ళు మీ మీద కేసులు పెడతారు. కాబట్టి కరెంటు పోయినా కూడా అసలు కరెంటు పోకడంటే ఏందో మాకు తెలియదు, మా ఏరియాలో కరెంటు పొమ్మన్నా పోతలేదు, మేము ఎంత అదృష్టవంతులం, మా కరెంటు వాళ్ళు చాలా గొప్పోళ్ళు అని చెప్పుకుంటా పోస్టులు పెట్టాలి. కానీ కరెంటు లేదని మాత్రం పోస్టులు పెట్టద్దు, సరేనా? ఆహా ఓహో, ప్రజాపాలన అమోఘంగా వెలిగిపోతున్నది. ప్రజాపాలన ఫలితాలు అద్భుతంగా వలిగిపోతున్నాయి. మూడు రంగుల జెండా వట్టి అని జనమంతా ఆనంద డోలికల్లా మునిగి తేలుతున్నారు. ఇసొంటి ప్రజాపాలన ఇంతకుముందు ఎన్నడూ చూడలేదు. ఇక చూడబోరు ఎంత గొప్ప ప్రజాపాలన అంటే కరెంటు పోయిందని పోస్టులు పెడితే కూడా పోలీస్ కేసులు పెట్టేంత గొప్ప ప్రజాప్రభుత్వం దునియా మీద ఏడుంటది చెప్పుండ్రి. నార్త్ కొరియాలో కూడా గిసొంటి రూల్ ఉండదు. అది మన గొప్ప తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలోనే సాధ్యమైతది. కరెంటు పోయిందని ట్వీట్ పెట్టిన జర్నలిస్టు మీద కూడా కేసులు పెట్టే ఘనత మన గొప్ప congress సర్కార్ది. అసొంటి ప్రజాపాలన మీద పగబట్టి కరెంటు కోతలకు కారణమై కరెంటోళ్లను బదనాం చేయదూస్తున్నాయి తొండలు బల్లులు. నిన్న జగిత్యాల కాడ ట్రాన్స్ఫారం మీద తొండబడి కరెంటు పోతే ఇలా హైదరాబాద్కి వెళ్ళి బలివాడి కరెంటు కోత పెట్టించింది. అందుకే ఈ తొండలు బల్లులను రాష్ట్రంలో నిషేధించాలి, వీలైతే నగర బహిష్కరణ చెయ్యాలి, వాటి మీద కూడా పోలీస్ కేసులు పెట్టి థర్డ్ డిగ్రీ ప్రయోగించాలి. అన్నా ఎంత భయం లేకుంటే ప్రజాపాలనను బదనాం చేసేందుకు కరెంటు ట్రాన్స్ఫారంల మీదకి పోయి కరెంటు కోతకు కారణమైతే చెప్పుండ్రి.
అందుకే మీ ఏరియాల కరెంటు పోతే తొండనో బల్లినో ఉడతనో తిట్టుకుంటా పోస్ట్ పెట్టిర్రు కానీ కరెంటు పోయిందని మాత్రం పెట్టకుండ్రి, అట్టిగా కేసుల పాలైతారు ప్రజాపాలన ప్రభుత్వంలా. పైలం ఇన్నిగనం ఫ్యాన్స్, కూలర్లు, ఏసీలున్నా కూడా పెయ్యంత పొయ్యి మీద పెట్టినట్టే ఉడుకుతుంది. అసొంటిది చిన్న చిన్న జీవాలు పెట్టే పానాల పరిస్థితి ఏంది చెప్పుండ్రి. మీదికెళ్ళి కరెంటు కటింగులు చేయంగా అరిగోసైతుంది. ఇట్లా చెప్పా చేయకుండా ఊకూక చినుకు పడ్డా పడుతున్నట్టు అనిపించినా కరెంటు తీస్తుండే వరకల్లా కోళ్ల ఫామ్ వాళ్ళకు కొత్త తిప్పలచ్చి పడ్డాయి. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ కాడుండే కుమారస్వామి అనే ఈ కోళ్ల ఫామ్లా ఇప్పటిదాకా 100కు మీదనే కోడి పిల్లలు చచ్చిపోయినాయని కోపంతో పానం కలకలై పట్టరాని కోపంతో లైన్ మెన్కి ఫోన్ చేసి లైన్ పొంట ఆయన తిప్పలన్నీ చెప్పుకుంటా అరుచుకున్నాడిగా. నెల నెలా మీకు కరెక్ట్గానే కరెంటు బిల్లు కడుతున్నా, మీదికేలి మాకు కోళ్ళు వస్తాయని అడిగి మీ కరెంట్ ఆఫీస్ వాళ్ళు నెల నెలా పట్టుకపోతేనే ఉన్నారు, అయినా కూడా కరెంట్ ఎందుకు తీస్తుర్రని ఇచ్చి పడేసిండు ఇట్లా.
ఇప్పుడు కోళ్ళ ఫారం కట్టుకొని సంవత్సరం అవుతుంది. ఇప్పుడు ఈ వచ్చే జూన్ నెల నుండి జూలై నెలల, జూన్ నుండి మే నెలల ప్రతిసారి వర్షం పడ్డప్పుడు అలా కరెంట్ పోతుంది. వర్షం పోదాళ్ళ మంగళ మండకాడ డీబీ బంద్ చేస్తాను. ఇక కదా ఊళ్ళకి ఇత్తాలు, ఈ లైన్ బంద్ చేస్తాను, ఊళ్ళకి ఇత్తాలు, ఈ లైన్ బంద్ చేస్తాను. ఇక్కడనే ఉన్నా నేను, వీడియో తీస్తాను అది మొత్తం కూడా. నేను ఇప్పుడు ఇలా రచ్చరచ్చ కాకపోతే ఏమన్నావు చూడు, నువ్వు ఆ లైన్ ఎందుకు ఊకే బంద్ అవుతుంది? ఆ లైన్ దేని కొరకు బంద్ అవుతుంది? ఆ లైన్ ఎక్కడ డిఫాల్ట్ ఉన్నది, ఎక్కడ డిఫాల్ట్ ఉన్నది నాకు చెప్పాలి. అది నువ్వు ఎన్ని రోజులు అవుతుంది ఆ డిఫాల్ట్? ఒక నెల చూస్తావు, 10 రోజులు చూస్తావు, 20 రోజులు చూస్తావు, నెల నెల ప్రతిసారి వాన వచ్చినప్పుడు ఇదే కదా, వాన వచ్చినప్పుడు ఇదే కదా. నిన్న కట్టా సార్, నిన్న కట్టిన ఫోన్ పే తోటి కట్టాలంటే 5,181 రూపాయలు కట్టి నిన్న జూన్ నెల మీ బిల్ అంతా. ఫ్యాన్లు తిరుగుతాను, అవి తిరుగుతాను, ఇవి తిరుగుతాను అని ఏమైనా డ్యూ ఉన్నానా, ఏమైనా కడతలేనా? వచ్చినప్పుడు అలా కోడి పిల్లలు ఇస్తలేవా వాళ్ళకు? సార్ మాకు మా ఫార్మాలిటీ ప్రకారం మా కోడి వస్తా అంటే ఇస్తలేవా? ఎందుకు సార్ ఇట్లా చేస్తారు రాసావులను?
ఇక ఈ వీడియో అంతా ఇంత వైరల్ అయ్యే వరకు అదన్నా అట్లడుగు, నువ్వు తగ్గద్దు, లేకుంటేంది కరెంటు కోతలతోని పానం కుతకుత అవుతుందనంటే తొండల మీద బండలెత్తేసి బదనాములు చేస్తున్నారనుకుంటా ఇంకొందరు గులగబట్టిండ్రు. మరి ఇంకా అసలైన వానాకాలం ముంగట ముంగటున్నది, అప్పటికింకా కరెంటు తిప్పలు ఎట్లుంటాయో, కరెంట్ ఆఫీసు వాళ్ళు చేసే కవర్ డ్రైవ్లు ఎట్లుంటాయో మరి. ఏం కాలమో ఏం పాడో పోన్రి, పేరుకు వానాకాలమే గాని ఎండలు దంచుతున్నాయి. ఉత్తర భారతదేశాన్ని ఉడికిస్తున్నాయి ఎండలు. జనాలైతే పిట్టలెక్కనే రాలిపోతాండ్రు. ఈ దిక్కు కరెంటు కోతలు, ఇంకో దిక్కు ఎండ దెబ్బకు మస్తు మంది జీవిడిస్తుండ్రు. ఉత్తర భారతదేశాన్ని ఉడికిస్తున్న ఎండలు, వడదెబ్బతోటి జనాలు ఏడు కాడ రాలి పడుతుండ్రు. ఇక రోడ్డు మీద డ్యూటీ చేస్తున్న పోలీస్ కాకకు ఎండ దెబ్బ తగిలి ఎట్లా పడిపోయిండో చూడుండ్రి. తోటోళ్ళు వీడియోలు తీస్తురు కానీ ఏదైనా బండెక్కించుకొని దగ్గరున్న దావఖాన తీసుకుపోయి ఎగురం చేయలేదు. ఇంత అధ్వానం ఉన్నారు వీళ్ళేం జనాలో ఏమో అనిపించబట్టే.
हाँ, काम होता है, मोबाइल खराब हो गया।
गरम मोबाइल हैंग कर रहे हैं, गरम क्यों है?
ఎండ దెబ్బ తలిగి గిలగిల కొట్టుకొని పోలీస్ అయిన ప్రాణమిడిచిండు. వీడియోలు తీసేదానికంటే ఆయన జల్దిగా దవాఖానకేసుకపోతే బతికేటోడు పాపం. వీళ్ళకి ఎవరు నౌకరిచ్చిర్రో తెలియదు, ఇంత ఘోరంగా ఉన్నారు. ఇక ఇలా ఢిల్లీలో ఇప్పటిదాకా వడదెబ్బ తలిగి 300 మంది జీవిడిచిండ్రు, వందల మంది దవాఖాన్ల పాలైనరు. బయటికి వస్తే కథం కొర్రాయి లెక్కనే మండుతున్న ఎండలు. మన దిక్కు వానలు కూడా ముఖం సాటేసినాయి. రైతులకు కూడా తిప్పలే ఉన్నది. కోరి తెచ్చుకున్న మొగడు కొర్రాయి పెట్టి కాల్చిండన్నట్టున్నది మందు తాగేటోళ్ళ కథ. మార్పు కావాలని congress వాళ్ళకు ఓట్లేసిండ్రు. ఇప్పుడు వాళ్ళు చేస్తున్న మార్పులను చూసి తట్టుకోలేకపోతాండ్రు. ముఖ్యంగా మందు బాబులకైతే మస్తు గోసున్నది. నచ్చిన బ్రాండ్ తాగకుండా చేసిండ్రు కదా, మీ నోళ్ళ చీప్ లిక్కర్ వయ్యా అని తిట్టుకుంటా ధర్నాలే చేస్తుండ్రు ఏకంగా. మార్పు కావాలి పాలనలా అన్ని వర్గాలకే కాదు మందు బాబులకు కూడా మనశ్శాంతి లేదు కదా. వీళ్ళని కూడా 6 గ్యారంటీల లబ్ధిదారుల లెక్కనే డోకా చేస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా గూడూరు కాడున్న వైన్ షాప్ వాళ్ళు బ్రాండెడ్ బీర్లు ఉన్నా అవన్నీ బెల్ట్ షాపులకు అమ్ముకుంటా మాకు మాత్రం బీర్లు లేకుండా చేస్తుండ్రని ధర్నాకు కూర్చుండ్రు మందుబాబులు. బెల్ట్ షాపులలో ఎక్కువ రేటు పెట్టుకొనుడైతున్నది. వాళ్ళు మీరు కూడవలుకొని మా జేబులకు తూట్లు పెడతారా? ఇంట్లో ఆబ్కారోళ్ళ వాటెంత? తక్షణమే బ్రాండెడ్ బీర్లను వైన్స్లు అమ్మాలి అని రోడ్డు మీద బైఠాయించి నినాదాలు చేసిండ్రు. మందుబాబులది ఏం గోసిది? మరి మార్పు కావాలి సర్కారు వచ్చినాక వచ్చిన మార్పు ఏంది అంటే నచ్చిన బ్రాండ్ తాగే సుఖం లేదు, నచ్చిన మాటలు సోషల్ మీడియాలో పోస్ట్ చేసే అవకాశం లేదు. ఒక్క మార్పు కావాలి నినాదం ఎన్ని మార్పులు చేసిందో కదా అని అనుకుంటుర్రట జనం. ఇగో ఇవ్వలే ఇలా సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగునేలే. మళ్ళీ గిసొంటి వార్తలే పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండాలి మీ mirror TV శనార్థి.